అందరికీ హాయ్. చికెన్ కర్రీ చేస్తున్నా. హాఫ్ కేజీ చికెన్ కడిగి పెట్టిన. 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చీలు, ఆనియన్, ధనియా పొడి, కుడకపొడి, కారం. నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను 4 స్పూన్స్ కారం వేస్తున్నా. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎల్లిగడ్డ దంచి వేస్తున్నా. మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తం వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, బండ పువ్వు, దాల్చిన చెక్క, ఒక లవంగ వేసుకొని చికెన్ ఆయిల్లో ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 1 స్పూన్ చికెన్ మసాలా, కసూరి మేతి వేసుకొని ఒక 2 నిమిషాలు సూపు దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ లాగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.